Congress ప్రభుత్వ వైఫల్యాలను బీజేపీ పోరుబాట చేయనుంది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు కమలనాథులు సిద్ధమవుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకరోజు పాదయాత్రకు ప్లాన్ చేస్తోంది. పాదయాత్రతో హామీల అమలుకు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. పాదయాత్రపై ఇవాల్టి వర్క్ షాప్లో చర్చించనున్నారు. ముఖ్యంగా ఇవాల్టి వర్క్ షాప్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీల వైఫల్యాలపై చర్చించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూడొచ్చు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తున్న ఎలక్షన్లో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని బీజేపీ ఆరోపణలు చేస్తుంది. ఆ ఆరు గ్యారంటీల అమలు పైన రాష్ట్ర ప్రభుత్వ ఏడాది పాలన వైఫల్యాలపైన ఈరోజు చర్చించేందుకు బీజేపీ ఒక వర్క్ షాప్ను ఈరోజు పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ఆరు గ్యారంటీలు కాదు, ఆ ఆరు అబద్ధాలు అనే ఒక ప్రచారాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లేలా బీజేపీ ప్లాన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ వర్క్షాప్లో ఏ ఏ అంశాలపైన చర్చించున్నారు, వచ్చినటువంటి నేతలకు ఎలాంటి దిశానిర్దేశాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేయనున్నారనేది మనతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ వర్క్షాప్ ద్వారా?
ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం పూర్తవుతుంది. అబద్ధపు అలవి కానీ తమకు సాధ్యం కానీ ఆ హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాబట్టి ప్రజలను మోసం చేసిన పార్టీని ప్రజాక్షేత్రంలో ఎండగట్టడం కోసమనే ఒక సంవత్సర కాలం పాటు పార్టీ పాలించిన పార్టీ, అన్ని విషయాలు తెలిసి అబద్ధాలు చెప్పినటువంటి పార్టీని ఢిల్లీ నుంచి గల్లీ దాకా సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గేతో పాటు రేవంత్ రెడ్డి ఆయన బృందం కూడా అందరూ ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారెంటీలు ఇప్పుడు తెలంగాణ కర్ణాటకలో చెప్పారు, తెలంగాణలో చెప్పారు, హిమాచల్లో చెప్పారు, రేపు ఈరోజు మహారాష్ట్ర కూడా చెప్పారు. ఈ అన్ని గ్యారెంటీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వైఫల్యాలను పూర్తిగా ఎండగట్టడం కోసం ఒక ఉద్యమ కార్యాచరణ నిర్ణయిస్తాం ఈ రోజున.
ఇది చూడవచ్చు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి రావడం కోసం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వారన్నింటి కూడా ఎండగట్టడం కోసం ఒక ఉద్యమ కార్యాచరణను బీజేపీ ప్లాన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి పోటీ చేసిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీజేపీ ముఖ్య నేతలంతా కూడా హాజరు కానున్నారు. వాళ్ళందరూ కూడా ఒక దిశానిర్దేశం చేసి ఇక నుండి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వైఫ హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడంలో ఎలాంటి వైఫల్యం చెందింది, దాన్ని ఎలా ప్రజల్లో ఎండగట్టాలా అనే అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్లాలా ఈరోజు బీజేపీ నేతలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు దిశానిర్దేశం చేసి ఇక్కడ నుండి పంపించనున్నారు.
thank you Ajay.